రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు పండించే పంటకు రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు లేనిదే, రైతు లేనిదే. గవర్నమెంట్ మాట చెప్పిన ప్రకారం టన్నుకు 12,000 రూపాయలు, మాట చెప్పిన ప్రకారం టన్నుకు 12,000 రూపాయలు. ఏ స్థానిక వెన్నెముక, రైతు లేనిదే, రైతు లేనిదే.
పార్టీ పరంగా వచ్చారు చెప్పని.
రైతు నాయకుడు, రైతు నాయకుడు రామచంద్ర యాదవ్ గారు.
ఈరోజు పుట్టిన మిత్తుబిడ్డే. కాకపోతే మేము ఏమడుగుతున్నామంటే, ఏదైతే గవర్నమెంట్లో షుగర్ ఫ్యాక్టరీలు మూసేసి రైతుకు దిక్కు లేకుండా మామిడి పంట వచ్చేసింది కూడా తప్పు. కాబట్టి ఈరోజు చెరుకు ఫ్యాక్టరీ కావాలా, మామిడికి మద్దతు ధర కావాలా, రెండు కూడా మనం కోరుకుంటాము. ఈ రెండు కూడా మనం కావాలనేది ఈరోజు ఆయన నాయకత్వంలో మనం తీసుకునే నిర్ణయంగా ఆయన నోటి ద్వారా చెప్పాలనేది మా అభిలాష.
మామిడి రైతులు వెంటనే, మామిడి రైతులు వెంటనే, మద్దతు ధర వెంటనే, మామిడి రైతులు వెంటనే, మామిడి రైతులను వెంటనే, ప్రభుత్వం మామిడి రైతులు వెంటనే, రైతులు వెంటనే.
మ్యాంగో బోర్డు, మ్యాంగో బోర్డు, దేశానికి వెన్నెముక, రైతు లేనిదే. అన్న ఒక్క నిమిషం, 86 ఎకరాల షుగర్ ఫ్యాక్టరీ జాగా ఉంది. దీంట్లో ఇప్పుడు మంచి మంచి గోడౌన్స్ ఉన్నాయి. మామిడి ఫ్యాక్టరీ పెడితే కొంతమంది రైతులు ఆడ ఆడుకుంటారు. ఆ పల్పుని గవర్నమెంట్ పెట్టుకుని లాక్ అండ్ కీలు పెట్టుకుంటే బ్యాంక్ లోన్ ఇస్తుంది 70%. ఆ రైతులు ప్రస్తుతానికి పూరటం కాబట్టి మళ్ళీ రేటు వచ్చి అమ్ముకుంటారు. గవర్నమెంట్ పెట్టపంటింది అన్న, తప్పు కదా. గవర్నమెంట్ ఏం చేస్తుంది? కోఆపరేటివ్ తరఫున లేకపోయినా గవర్నమెంట్ తరఫునే పెట్టాలి.
ఎట్లయినా సరే
మేము ఎందుకు పెడతాము, లాస్ వచ్చేది. మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది?
మరి రైతులను ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ చేయాలి?
రైతులు
రైతులకు చెప్పొచ్చు కదా, మామిడి పంట చెయ్యొద్దండి, మామిడి మొక్కలు నాటొద్దని చెప్పొచ్చు కదా.
చేయొద్దని చెప్పచ్చు.
సబ్సిడీలు ఇచ్చి ఎందుకు పండించారు? ఇట్లా రోడ్ల మీదకి తీసుకురావడానికా?
ఇక్కడ ఈ ఫ్యాక్టరీ ఉంది, రేణిగుంట షుగర్ ఫ్యాక్టరీ ఖాళీగా ఉంది.
ఈ రెండు షుగర్ ఫ్యాక్టరీలు
రెండు షుగర్ ఫ్యాక్టరీలో సుమారు 5 లక్షల టన్నులు ఆడొచ్చు అన్న ఈజీగా.
చెరుకు ఈ రెండు ఆడుకోవచ్చు మనం
ఎందుకంటే 2-3 ప్లాంట్లు పెట్టుకోవచ్చు ఒక ఫ్యాక్టరీలో. 86 ఎకరాలు విస్తీర్ణం. ఆడ మంచి
కొత్త స్టైల్లో, కొత్త న్యూ మిషనరీ
మంచి స్టైల్లో పెట్టుకోవచ్చు అని మంచి బాగా ఆ యొక్క పల్పునంతా కూడా స్టాక్ పెట్టుకోవచ్చు, మళ్ళీ ధర వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు. ఈ ఫ్యాక్టరీ వాళ్ళందరూ కూడా వాళ్ళ మా దగ్గర తక్కువ రేటు కొంటా ఉంటారు, రేపు సంవత్సరం అమ్ముకుంటారు వాళ్ళ ధర వచ్చినప్పుడు.
3 ఏళ్ళు స్టాక్
మాది పెరిషబుల్ గూడ్స్, ఈ పొద్దు మామిడికాయ నిలుపుకోలేము, 3 దినాలు కింద పడిపోతుంది. మమ్మల్ని ఆ వీక్నెస్తో కొడతా ఉన్నారండి. మేము ఎక్కడ స్ట్రైక్ చేయాలి చెప్పు? మా ఆవుల్లో పాలు పిండకూడదు, పాలు పిండకూడదు, ఆవులు చచ్చిపోతాయి. ఎట్ట తిరిగి పాలు పితికి కావాలా, వీళ్ళు ధర ఇవ్వరు. మామిడికాయ ధర గవర్నమెంట్ కూడా మా మీద వీక్నెస్ ఉంది కొంచెం. ఇటువంటి రైతుకు మేలు చేయాలని అనుకుంటే చేయగలరు.
సాటిస్ఫాక్షన్ చేస్తున్నాడు రైతుల్ని, రైతుల తరఫున.
కలెక్టర్ తప్పలేదు,
అక్కడ వీక్నెస్ ఏం చేశారంటే, ర్యాంపులు పెడితే ఈ పంటనంతా మేము బయట తీసుకొని పోతామని ఆయనకి మిస్లీడ్ ఇచ్చి ఆ పంటను ఎక్కడి నుంచి లారీల్లో నింపి అదే లారీలు ఈ ఫ్యాక్టరీలో తిప్పుతున్నారు.
తప్పుడు సలహా.
బయట ఎక్కడా పోలే మన పంట. అక్కడ ఏం చేశారు, ఇంతకుముందు ర్యాంపులలో క్యాష్ ఇచ్చేవాళ్ళు, 1 రూపాయి తక్కువ అంటే రైతులు తోలేవాళ్ళు. ఇప్పుడు అక్కడ కూడా డబ్బు లేదు. అక్కడ ఏం చేశారు, దాన్ని అక్కడ కొని ఆడ 2 రూపాయలు కొంటారు, 3 రూపాయలు కొంటారు. మనం ఇచ్చినది 8 రూపాయలు. వాళ్ళు ఏం చెప్తున్నారు మళ్ళీ కలెక్టర్కి వీళ్ళకి, సార్ మాకు రైతులు 3 రూపాయలకే తెచ్చి ఇచ్చేస్తున్నారు సార్ పంట, మన రైతులకే 3 రూపాయలకే వీళ్ళు పంట తోలుతున్నారు, వాళ్ళకి 3 రూపాయలు చాలంట.
కదలము.
పక్కన వచ్చి మీరు ఏమైనా చేయండి.
పక్కన ఎందుకు? ఇప్పుడు మాకు పని లేక కూర్చోలేదు కదమ్మా.
అట్లా కదనా, మనము అందరిని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం కదా.
ఎవరిని ఇబ్బంది పెట్ట అందరూ రైతుల కోసము ఒక 10 నిమిషాల్లో ఒక
ఇప్పుడు అందరూ ఆగినారు. 10 నిమిషాలు అయితే ఎవరైనా ఓకే, మీరు చెప్పినట్టు 10 నిమిషాలు అయితే నో ప్రాబ్లం. ఇప్పుడు జనరల్ పబ్లిక్ కూడా బాధపడతారు కదా.
రైతుల కోసం మీరు తప్ప ఎవ్వరు ఇబ్బంది పడరు, మీరు తప్ప ఎవ్వరు ఇబ్బంది పడరు.
ఇప్పుడు అట్లా లేదు, ఇప్పుడు బస్సులు చాలా ఆగాయి
మేము వచ్చింది రైతుల సమస్యల కోసము, ఇక్కడ వేరే ఇంటెన్షన్స్ కాదు.
అన్న. వేరే రూట్, ఆల్టర్నేటివ్ రూట్ దీనికి లేదన్నా. చాలా మంది ఆగారు, మనతో పాటు అందరు సఫర్ అవుతారు.
మీరు అనుకుంటే అన్ని ఉంటాయి, ఎవ్వరు సఫర్
ఏం లేదన్నా.
సరే మేడం, మేడం ఒక 15 నిమిషాల్లో
అవ్వడం లేదు. మరి రైతులు ఇన్ని రోజుల నుండి రైతులు సఫర్ అవుతుంటే మీకు కనపడటం లేదమ్మా?
మేడం మేడం
ఇప్పుడు 5 నిమిషాలకు మీరు అంత ఇబ్బంది పడుతున్నారు. రోజుల తరబడి సంవత్సరం అంతా పంట పండించిన
పీటీ గారు ఉన్నారు కదా,
మాకు సంవత్సరం అంతా ఈ పువ్వుకి మేడం గారు ఒక సంవత్సరం ఈ పువ్వే తినాలి మేము.
రైతులకు ఇబ్బంది అయితే మాత్రం మీకు కనపడలేదు. 2 నిమిషాలకు మీరు అంత ఇబ్బంది పడిపోతున్నారు. సంవత్సరం రోజుల నుండి అప్పులు చేసి రాత్రి పగలు కష్టపడిన రైతులు ఇబ్బంది పడితే మాత్రం మీకు అది సమస్య కనపడటం లేదు.
ఇంతసేపు చెప్పినాం,
2 నిమిషాలు రోడ్డు ట్రాఫిక్ అయిపోయిందని సమస్య కనబడుతోంది. ఎంత అన్యాయం అమ్మా, ఎంత అన్యాయం అమ్మా.
మీరు కూడా మాతో కూడా కొంచెం ధర్నా చేయాలా?
సంవత్సరం అంతా పంటలు పండించే రైతులు,
ఎందుకంటే మమ్మల్ని కాపాడే వాళ్ళు మీరు.
కుళ్ళిపోతుంది మొత్తం ట్రాక్టర్లోనే.
ఆ రైతులు ఇంత ఇబ్బంది పడుతుంటే మీకు సమస్య అనిపించలేదు. 2 నిమిషాలకి ఇబ్బంది అయిపోతుంది.
ర్యాంపోళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు మటుకు సిండికేట్.
కంపల్సరీ నిలపాలా, దానికి కలెక్టర్ వాళ్ళు వచ్చి హామీ ఇచ్చినారు కదా, చెప్పండి.
మామిడి రైతులు వెంటనే మద్దతు ధర కల్పించాలి, కల్పించాలి.
సార్ ఇక్కడ సమస్య ఒక్క ఫ్యాక్టరీది కాదు సార్, జిల్లాకు సంబంధించిన వేలాది మంది రైతులు సార్. ఈరోజు రైతులు రోడ్ల మీద వచ్చి పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితుల్లో ఉంటే 15-20 రోజుల నుండి ఫ్యాక్టరీలు నిమ్మక నీరెత్తినట్టు వాళ్ళకి ఇష్టానుసారంగా వ్యవహరించి వాళ్ళ
మమ్మల్ని ఇక్కడ చూపిస్తాను.
వాళ్ళు మటుకు ఏం చేయాలి సార్? మా ఎమ్మెల్యేలు అంతా ధర్నా చేస్తా ఉంటే వచ్చి డిమాండ్.
సార్ ఇక్కడ సమస్య తీరడం లేదు సార్. రైతులు ఈరోజు 2-3 రోజులు రోడ్ల మీద వచ్చి కూర్చుని ఆ పంట నాశనం అయిపోయిన తర్వాత దాన్ని రిజెక్ట్ చేస్తుంటే సంవత్సరం కష్టపడి ఏం చేయాలి సార్? దీనికి సొల్యూషన్ ఏంటి సార్?
రోడ్ల మీద రోజుల తరబడి వెయిట్ చేసిన పంటని ఫ్యాక్టరీకి తోలలేని పరిస్థితి అయితే ఉంది సార్. బయట పంటను వీళ్ళు తీసుకుంటున్నారు సార్. అన్ని ఫ్యాక్టరీలు తమిళనాడు, కర్ణాటక నుండి వచ్చే పంటని కుమ్మక్కయ్యి వీళ్ళు బయట పంటను తీసుకుంటున్నారు సార్. ఇది క్లియర్ గా లారీల ద్వారా తీసుకొని వచ్చి అమ్ముతున్నారు సార్. ఇక్కడ స్థానిక రైతులు నష్టపోతున్నారు సార్. ఫ్యాక్టరీలు కట్టడానికి భూములు రైతులు ఇవ్వాలి, స్థానిక రైతులు ఇవ్వాలి, కానీ పంట వాళ్ళు పండించిన పంటను తీసుకోవడానికి మాత్రం వీళ్ళు రకరకాల కారణాలు చెప్తున్నారు సార్.
సాసాలో ఉంది.
సార్ దీనికి స్పష్టంగా రైతులు అయితే చెప్తున్నారు ఇక్కడ సార్. ఇప్పుడు.